నమస్తే, welcome to gr vidhata news. మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే uppal government hospital దగ్గర ఉన్నాం. ఇక్కడ పేషెంట్లను అడిగి ఇక్కడ ట్రీట్మెంట్ ఎట్లుందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగోల్ నుంచి వచ్చాము.
మీరు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి చూపించుకుంటున్నారు? ట్రీట్మెంట్ ఎట్లుంది ఇక్కడ?
2-3 మంత్స్ నుంచి చూపించుకుంటున్నా, ట్రీట్మెంట్ బాగుంది.
ఇక్కడ నార్మల్ డెలివరీ చేస్తారా, సిజేరియన్ ప్రిపేర్ ఇస్తారా?
నార్మల్ చేస్తారు ఇక్కడ.
Thank you madam. Madam, మీరు ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి చూపించుకుంటున్నారు?
నేను ఈరోజు వచ్చాను. నాకు
మీరు ప్రెగ్నెంటా? మంచిగా చూస్తున్నారా ఇక్కడ ట్రీట్మెంట్?
ఇంకా నేను
స్కానింగ్ ఇంకా చేసుకోలేదా?
చేసుకున్నాను, అయిపోయింది.
ఇంతకుముందు ఎక్కడ చేయించుకున్నారు?
ప్రైవేట్ hospital మేడిపల్లి రజని.
అంటే అక్కడ అంటే డబ్బులు ఎక్కువ అవుతున్నాయని చెప్పి ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి రాశారు.
బాగానే ఉంటుంది. నేను గతంలో ఏమంటారు 25 సంవత్సరాల కింద నాకు కనీసం పెయిన్స్ అనేదే తెలియదు. అలాంటి నా బిడ్డనే, నా కడుపులో పుట్టిన బిడ్డనే మళ్ళీ ఇక్కడ డెలివరీ అయిపోయిన సంవత్సరం మంచిగా చేసిర్రు, హ్యాపీగా నార్మల్ చేసిర్రు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అప్పుడు మేడిపల్లి నుంచి వచ్చినాం. మా బిడ్డను చిలకనగర్ ఇచ్చినాము, మేడిపల్లి నుంచి వచ్చినాము. ఇక్కడనే చూపించింది ఫస్ట్ నుండి. ఇక నేను ప్రైవేట్ హాస్పిటల్లో చూపించలే, మొత్తం ఫస్ట్ టైం అప్పుడు.
ఎన్నో డెలివరీ మీ పాపకి ఇప్పుడు? బాగుందా? అంత బాగా చూసుకుంటున్నారు ఇక్కడ?
అంత మంచిగానే చూసుకుంటారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను వచ్చేసి పనామా. పనామా.
అంటే అక్కడ హాస్పిటల్స్ దగ్గర లేవనా, లేక అక్కడ మంచిగా చూస్తలేరు ఇక్కడ బాగా చూస్తున్నారని ఇక్కడ వస్తున్నారా?
అంటే ఇక ఫస్ట్ నుంచి ఇక్కడనే ఉండే, తెలిసినాక ఇక్కడ తీసుకొచ్చింది, ఇక్కడికే వచ్చినాం. ఇక ఇక్కడ నుంచే తీస్తాం. ఇదే First madam.
First delivery, second delivery? ఇప్పుడు అంతా స్టార్టింగ్ నుంచి ఇక్కడే చేయించుకున్నారా?
స్టార్టింగ్ నుంచి ఇక్కడనే ఉంటా.
స్కానింగ్ అన్ని ఫ్రీగానే?
స్కానింగ్ ఫ్రీనే చేస్తారు, అన్ని రెస్పాన్సిబుల్ సీక్వెన్స్గా అన్ని కరెక్ట్గా చూసుకుంటారు వాళ్ళే.
నార్మల్ డెలివరీ చేస్తారా ఎక్కువ ఇక్కడ?
నార్మలే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఒకవేళ ఆపరేషన్ ఉందంటే వాళ్ళే వేరే దగ్గరికి పంపిస్తా అని చెప్తారు.
medical ఆఫీసర్ మేడం ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఏఎన్సీలు మెయిన్, ఓపీ వచ్చేసి 200 దాకా 180 దాకా వచ్చేస్తారు. ఏఆర్వి పర్ డే. ఏఆర్వీలు వచ్చేసి ఒక 50 దాకా వస్తారు. అందులో ఎన్సిడీలు కూడా ఉంటాయి. మళ్ళీ ఎన్సిడి ఓపీ మాకు వచ్చేసి వాళ్ళకు tablets అని, బీపీలు చెకప్ చేయడము, షుగర్ patient వాళ్ళకు షుగర్ టెస్టులు చేయడము, అలాగే మళ్ళీ టీబీ వాళ్ళకు కూడా మేము సర్వీస్ చేసిస్తాం, tablets ఇస్తాము వాళ్ళకి, మళ్ళీ టెస్టులు చేస్తాము, ఫుడ్ అవాయిడ్ చేస్తాము.
మీరే చేస్తారా మేడం?
ఫుడ్ అవాయిడ్ అదొకటి ఫ్లోర్ ఉంది పైన, రైస్ అలాంటివి మేము పళ్ళు పొలాలు బ్రెడ్ కూడా టీబీ patient వాళ్ళకే ఇస్తాం.
అంటే పేషెంట్లకు అందరికి ఇస్తారా లేక
టీబీ patient వాళ్ళకి ఫుడ్ ఇస్తాం, మిగతా వాళ్ళకి ఏం లేదు.
టీబీ పేషెంట్లకు మాత్రం ఫుడ్ ఇస్తారు, మిగతా వాళ్ళకి ఏం లేదా?
అలాగే మేము ఏఎన్సీలో pregnent వాళ్ళు మండే ఆర్ ఫ్రైడే ఒక 58 మెంబర్స్ దాకా వస్తారు. డెలివరీ పర్ మంత్ 20 దాకా అవుతాయి.
అంటే నార్మల్ డెలివరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా, సిజేరియన్కి ఇస్తారా ఎక్కువ?
ఎక్కువ నార్మల్ డెలివరీస్కి ఇస్తాము. వాళ్ళకి ఏమన్నా హై రిస్క్ అంటే ఇప్పుడు థైరాయిడ్, ఎనిమియా, హెచ్బి అలాంటి వాళ్ళకి మేము గాంధీకి రిఫరల్ చేస్తాం.
మేడం, ఇక్కడ ఇంకా పేషెంట్ల నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా, లేక ఏమైనా పేషెంట్లు కూడా ఇబ్బంది పెడుతున్నారా మిమ్మల్ని, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీరు సరిగా చూడట్లేదని ఏమైనా వాళ్ళు కూడా ఏమైనా ఇది చేస్తున్నారా?
అట్లా ఏం లేదమ్మా, స్టాఫ్ కూడా సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు. మందులు కూడా సరిపడా ఉన్నాయి. సో doctors ఉన్నారు, స్టాఫ్ నర్సెస్ ఉన్నారు, ల్యాబ్ టెక్నీషియన్ ఉంది, ఫార్మసిస్ట్ ఉన్నారు. సో అంతా మంచిగా అవుతుంది.
ఇక్కడ నార్మల్ డెలివరీ చేస్తారా, సిజేరియన్ చేస్తారా మేడం?
నార్మల్ డెలివరీస్ అవుతాయి ఇక్కడ.
అంటే ఒకవేళ పేషెంట్కి ఎక్కువ ప్రాబ్లం వచ్చిందనుకో ఎక్కడ రిఫర్ చేస్తారు?
సో కోటికి కానీ గాంధీకి కానీ పంపిస్తాము. ఇక్కడ patient వచ్చినప్పుడు నార్మల్కి ట్రై చేస్తాము. ఒకవేళ అవుతుంది అంటే చేసేస్తాము. ఒకవేళ లేని పక్షాన 108 పిలిచి మాట్లాడి పంపించేస్తాం.
ఇంకా చాలా మంది కొందరు పేషెంట్లు భయపడతారు డెలివరీ అనగానే, వాళ్ళని కొంచెం అంటే ట్రీట్మెంట్ వల్ల వాళ్ళని మాట్లాడి కొంచెం ఏమంటారు కౌన్సిలింగ్ లాగా ఇచ్చి వాళ్ళని కంట్రోల్ చేసి ఇక్కడ నార్మల్ డెలివరీ చేయడానికి చేస్తారా?
patient రాగానే చూస్తాము, patient పరిస్థితి చూస్తాము, ఒకసారి ఎగ్జామినేషన్ చేస్తాము. చేసిన తర్వాత డెలివరీ అవుతుంది అనేసి అంటే అడ్మిట్ చేసుకుంటాము, డెలివరీ చేస్తాము. ఒకవేళ లేని పక్షాననే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ కన్సర్న్ ఆశాని పిలిచి 108 పిలిచి ఆశతో పాటు పంపిస్తాం.